సరే సార్,
ఇప్పుడు మురళి గారు, భారతీయ జనతా పార్టీ చర్చలో పాల్గొన్నప్పుడు కూడా ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి కోట్ల అప్పుడు తప్పుపట్టింది. సభ్యులందరికీ అందరూ కూడా తప్పుపట్టినటువంటిది. తెలంగాణకు సంబంధించినటువంటి రాష్ట్ర రాజకీయాల గురించి కృష్ణసాగర్ గారు వాళ్ళ బీజేపీకి సంబంధించిన వాళ్ళు అడుగుతూ కూడా తెలుస్తుంది.
తప్పు పట్ట సరే.
సరే, వారు కూడా రాజకీయ అనుభూతులు వారు మాట్లాడచ్చు. నేనేమంటున్నా, మేము ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని హామీ ఇచ్చినాం.
ఆరు గ్యారంటీ లేదు సార్, మీరు నాలుగు వందల ఒక గ్యారంటీ ఇచ్చినట్టున్నారు బహుశా.
అందులో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులు ప్రయాణం ఉచితం చేసినాం.
మీరు లెక్కలన్నీ చేస్తే నాలుగు వందల ఒక గ్యారంటీ,
పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డును కూడా తీసుకుని రావడం జరిగింది. మిగతా కూడా వంద రోజుల్లో మేము పూర్తి చేసాం.
లెక్కలు చేస్తే ఫోర్ హండ్రెడ్ అండ్ వన్ అండి.
అసెంబ్లీలో కూడా హామీ ఇచ్చినాం. అక్కడ ఎక్కడ వెతికి పోమిద కర్ణాటకలో ఐదు గ్యారెంటీలు హామీలు ఇచ్చినాం. వంద రోజులు పూర్తి చేసినాం. ఇక్కడ ఏమాత్రం మీరు అనుమాన పడవలసిన అవసరం లేదు. మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ప్రజల దగ్గర పోతాం. వాస్తవ పరిస్థితిని ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినాము. ఈరోజు మీ శ్వేతపత్రం అంటే శ్వేతపత్రం అంటున్నాడు.
కానీ గవర్నెన్స్ మీ చేతికిస్తే, సాగర్ గారు అడుగుతున్న ప్రశ్న, గవర్నెన్స్ మీ చేతికిస్తే, ముఖ్యమంత్రి పదవి మీ చేతిలో పెడితే ఈరోజు రాష్ట్ర ప్రజానీకం ఇంకా గత ప్రభుత్వం ఏదో చేసింది, గత ప్రభుత్వం ఏదో చేసింది అని చెప్పి రాజకీయం మాత్రమే చేస్తారా అని అడుగుతోంది బీజేపీ.
లే కృష్ణసాగర్ గారు కృష్ణసాగర్ ప్రశ్న సహేతుకం కాదు, కృష్ణసాగర్ గారి ఆలోచనే సహేతుకం కాదు. ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సభ్యుల ప్రశ్నలలో కూడా ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు అప్పు చేసి తప్పు పట్టింది అంటున్నా.
అయితే మురళి గారు,
వాళ్ళ సభ్యులు సభ్యులు ఒక రకమైన మాట, వీరమో అక్కడి నుంచి మాట్లాడుతున్నారు. తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను వారు నిశ్చితంగా దగ్గరుండి గమనిస్తే బెటర్.
ఇప్పుడు తప్పు తప్పు పట్టలేదని ఎవరంటలేరు.
కృష్ణసాగర్ గారు, నేనేమంటున్నా, మీరు మాట్లాడేది తప్పనే కరెక్ట్ కాదు.
మురళి గారు, నాకు ఒక అవకాశం ఇవ్వాలి.
మేము గత ప్రభుత్వంలో తప్పును మేము మాకు మేము స్వయంగా ఎత్తుచూపేటువంటి కార్యక్రమం కాదు.
మురళి గారు
ఇప్పుడు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా మేము ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు పోతామని చెప్పడానికి కోసం చేసేటువంటి ప్రయత్నంగా మీరు ఎందుకు భావించకూడదు?
వారు చెప్పిండ్రు కదా మురళి గారు, నన్ను మాట్లాడియండి, it's repetition.
తప్పులు చేసినట్టు ఎందుకు మీరు వెనకేసుకొస్తారు? ఇప్పుడు కర్ణ ప్రభాకరణ మాట్లాడినప్పుడు మూడు లక్షల పైచీలకి అప్పు అని చెప్పంటుండు. నేను కార్పొరేషన్ కలిపినట్టు వారు కూడా కార్పొరేషన్ కలిపితే అదే లెక్క అవుతుంది. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు.
కాట్లే కాట్లే
ఏ ఏ అన్న ఏ కార్పొరేషన్ కూడా స్వచ్ఛంద వారు వారు తిరిగి కట్టే పరిస్థితులు లేరు.
కాట్లేదన్నా, వా వాటిని కలిపితే కూడా కావట్లేదు.
మురళి గారు
ప్రభుత్వం మళ్ళీ కట్టాలి. ఈరోజు భారం మళ్ళీ ప్రభుత్వం మీద పడుతుంది, అంటే మళ్ళీ భారం ప్రజలపైన పడుతుంది. కాబట్టి మేము ఈ అంశాన్ని ప్రజలకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం ఇచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పు చేసింది. కానీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. కానీ పేద ప్రజలకు కనెక్ట్ అయ్యేటువంటి కార్యక్రమం ఏం చేయాలంటున్నాం.
అది అబద్ధమన్నా, ఆరు లక్షల
ఓకే, సాగర్ గారు ఇప్పుడు చెప్తారు.
ఈరోజు మిషన్
ఒక్క
డెబ్బై ఒక్క కోట్లు
భగీరథ
నిమిషం సాగర్ గారు,
అబద్ధం.
మిషన్ భగీరథ మీరు తీసుకొచ్చిండ్రు.
సాగర్ గారు చెప్పండి,
అంతకుముందు నీళ్ళు తాగలేరంటారు
మురళి గారు మురళి గారు
చెప్పండి సాగర్ గారు, చెప్పండి.
గ్రామాలలో. ఎనభై శాతం ఆర్డబ్ల్యూలో
మురళి
మీ ఆలోచన
నీళ్ళు తాగింది
గారు
విధానమే తప్పు.
కదా. ఈరోజు కాళేశ్వరం కట్టిండ్రు,
ఎందుకంటే సభలో
ఇప్పుడు
ఎవరికి నీళ్ళు అందినాయి?
సభలో శాసనసభలో
లక్ష కోట్ల ఎకరాలు నీళ్ళు
ఒక్క నిమిషం,
మీ పార్టీకి సంబంధించిన ఎనిమిది మంది శాసనసభ్యులు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చిన నీళ్లు? ఆ విషయాన్ని మేము చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. దీన్ని తప్పంటే ఎట్లా? ఈరోజు అన్నాను ఒక నిమిషం, విద్యుత్ మీద చర్చ జరిగినప్పుడు జగదీశ్వర్ గారు
వారు ఒకరి మీద ఒకరు మాట్లాడితే
శ్రీనివాస్ శ్రీనివాస్ గారు
మాజీ మంత్రి గారే విచారణ జరపండి అన్నాడు.
ఏమొస్తుంది బ్రదర్, నాకు అర్థం కాదు.
మేము దాని విచారణకు ఆదేశాలు ఇచ్చినాం.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
తప్పులు బయట పడతాయి కదా మాకు.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
మేము.